ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసి ఒకసారి కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేయండి. వేసి ఒకసారి కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయండి. ఈ పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వన్ ఆనియన్ వేయండి, మీడియంది. వేసి ఒకసారి బాగా కలపండి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయండి. ఆకుకూరలో ఎక్కువగా పసుపు వేయకండి, పసుపు కొద్దిగా వేయండి, ఎక్కువ వద్దు. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను వేద్దాం. వేసి ఒకసారి బాగా కలపాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టండి. కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. ఆకుకూరలు వండేటప్పుడు తొందరగా అయిపోవాలని పెద్ద మంట మీద పెట్టి వండేస్తాము. కానీ ఆకుకూరల్ని లో ఫ్లేమ్లో పెట్టి వండుకుంటే చాలా బాగుంటుందండి. చక్కగా కూడా ఉడుకుతుంది. ఇంకా ఉప్పు వేయలేదని చూస్తున్నారా? ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేయాలి. పాలకూరలో ఉప్పు తక్కువే పడుతుందండి. వేసి ఒకసారి బాగా కలపాలి.
ఇందులో వచ్చే వాటర్తోనే కుక్ అయిపోతుందండి. పాలకూర fry రెడీ అయిపోయిందండి. ఒకసారి బాగా కలుపుదాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పాలకూర fry రెడీ అయ్యిందండి.